పల్లవి అలాగే పార్వతి వాళ్ళిద్దరూ కూడా అవని వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక వాళ్ళు రావటంతో అక్కడ ఉన్న అవని వాళ్ళని చూసి తన గదిలోనికి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఏంటో మహానుభావులు ఇలా ఇక్కడికి చొరబడ్డారు, ఏమైందో అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పార్వతి ఇలా అంటూ ఉంటుంది, రేపు మన ఇద్దరికి షష్టి పూర్తి అండి, మన ఇద్దరం కలిసి షష్టి పూర్తి జరుపుకోబోతున్నామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నువ్వు మాట్లాడుతున్నది నిజమేనా అని చెప్పి అంటాడు. అవునండి, అందుకే ఆ షష్టి పూర్తికు అవని అలాగే ప్రణతి రావాలని వాళ్ళని ఇన్వైట్ చేయడానికి వచ్చాను అని చెప్పి అంటుంది. అది వినగానే రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ కూర్చొని కాళ్ళ మీద కాళ్ళు వేసి ఇలా అంటూ ఉంటాడు, అసలు మన ఇద్దరం కలిసి ఉండడానికే నువ్వు ఇష్టపడలేదు, మన ఇద్దరం వేరు వేరుగా ఉంటున్నాం, అలాంటిది ఇప్పుడు సడన్గా షష్టి పూర్తి అంటే నాకేదో డౌట్ కొడుతుంది, నువ్వేదో ప్లాన్ చేసే ఇదంతా చేస్తున్నావు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావో చెప్తావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పార్వతి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, మీ అందరికీ కలిసి అక్కడ ఒక సర్ప్రైజ్ ఉంది, ఆ సర్ప్రైజ్ ఏంటో ఆ ట్విస్ట్ ఏంటో అక్కడే తెలిసేలా చేస్తానని చెప్పి అనుకుంటుంది. ఇక అవని లోపల ఉంటే అవని అని చెప్పి పిలుస్తుంది. ఇక అవని బయటకు రాగానే తన నుదుటిన కుంకుమ పెట్టి, రేపు మీ మామయ్య గారికి నాకు షష్టి పూర్తి, నువ్వు ప్రణతి మీ తమ్ముడు భరత్ మీ ముగ్గురు కూడా ఖచ్చితంగా రావాలి అని చెప్పి అంటుంది. దాంతో అవని అయితే చాలా సంతోషిస్తుంది. సరే అత్తయ్య గారు వస్తామని చెప్పి అవని చాలా సంతోషంగా చెబుతూ ఉంటుంది. If you like this video please subscribe.